Kalki పురాణం ప్రథమ అధ్యయనం, నాలుగవ అధ్యయనం. ప్రాచీన కాలంలో సృష్టికి ముందు ప్రపంచమంతా అంధకారంలో మునిగివుంది. ఆ సమయంలో భగవంతుడు విష్ణువు యోగనిద్రలో ఉన్నాడు. అతని ఉదరంలోని నాభి బొడ్డు నుండి ఒక పద్మం వికసించింది. ఆ పద్మంపై బ్రహ్మదేవుడు జన్మించాడు. విష్ణువు తన మాయాశక్తితో బ్రహ్మకు సృష్టి సాగించే శక్తిని ప్రసాదించాడు. Translate to English. బ్రహ్మదేవుడు మొదట వేదాలను సృష్టించాడు. వాటిని బ్రాహ్మణులకు అనుగ్రహించాడు. బ్రాహ్మణులు వేదాలను అధ్యయనం చేస్తూ, యజ్ఞాలు చేస్తూ ధర్మాన్ని కాపాడటం ప్రారంభించారు. విష్ణువు ఇలా అన్నాడు: బ్రాహ్మణుల ధర్మపరాయణత్వమే నాకు ప్రియం. వారు చేసే యజ్ఞాలు, తపస్సులు నన్ను సంతోషపెడతాయి. ప్రతి యుగంలోనూ నేను ఈ ధర్మాన్ని కాపాడటానికి అవతరిస్తాను. సృష్టి ప్రారంభంలో విష్ణువు విరాట్ పురుషుడుగా ప్రత్యక్షమయ్యాడు. అతనికి వేల తలలు, వేల కాళ్ళు ఉన్నాయి. ఆ పురుషుని శరీరం నుండే సమస్త ప్రపంచం, దేవతలు, మనుషులు, జంతువులు, మొక్కలు ఏర్పడ్డాయి. ప్రళయకాలంలో సృష్టి అంతం అన్నీ మళ్లీ విష్ణువులో కలిసిపోతాయి. ఇది ఒక అనంత చక్రం, సృష్టి స్థితి లయ. విష్ణువు బ్రాహ్మణులను తన శరీరంలోని శిరస్సుకు సమానంగా చెప్పాడు. వారు వేదాలను నేర్పేవారు, సత్యాన్ని ప్రచారం చేసేవారు. వారి తపస్సు మరియు ధర్మానికి మెచ్చి విష్ణువు ప్రతి యుగంలో కృత, త్రేత, ద్వాపర, కలి అవతరించి అధర్మాన్ని నాశనం చేస్తాడు. కలియుగంలో కల్కి అవతారంతో అతను మళ్లీ ప్రత్యక్షమవుతాడు. 1. సృష్టి చక్రం, విష్ణువు నిద్ర, బ్రహ్మ సృష్టి ప్రళయంలో విలయం. 2. ధర్మ రక్షణ, బ్రాహ్మణుల ధర్మపరత్వం ద్వారా విష్ణువు సంతుష్టుడవుతాడు. 3. అవతారాలు, ధర్మం కాపాడటానికి ప్రతి యుగంలో విష్ణువు అవతరిస్తాడు. ఈ విశ్వం అంతా భగవంతుని మాయ. బ్రాహ్మణులు, వేదాలు, యజ్ఞాలు ధర్మాన్ని నిలుపుతాయి. ప్రతిదీ విష్ణువులోనే ప్రారంభమవుతుంది, అతనిలోనే ముగుస్తుంది. ఈ చక్రం ఎప్పటికీ సాగుతూనే ఉంటుంది. కథ సారాంశం: సృష్టి మొదలు ప్రళయం వరకు విష్ణువే ఆధారం. ధర్మం మార్గంలో నడిచే వారిని అతను ఎప్పుడూ రక్షిస్తాడు. ప్రధాన సంఘటనలు. 1. బృహద్రథరాజు మరియు పద్మావతి ప్రసంగం.
సింహల ద్వీపానికి రాజు అయిన బృహద్రథుడు తన కుమార్తె పద్మావతికి వివాహం కుదరకుండా చింతిస్తున్నాడు. పద్మావతి సౌందర్యం మరియు గుణాలతో ప్రసిద్ధి చెందినది. కానీ ఆమె భర్త కోసం శివుని తపస్సు చేసింది. శివుడు ప్రత్యక్షమై, నీవు విష్ణు అవతారమైన కల్కిని వివాహమాడుతావు అని వరమిచ్చాడు. 2. శివుని వరం మరియు నిర్బంధం. శివుడు పద్మావతితో ఇలా అన్నాడు: నిన్ను వివాహం చేసుకోవడానికి విష్ణువు తప్ప ఇతరులు యోగ్యులు కారు. ఎవరు నిన్ను కామభావంతో చూస్తారో వారు స్త్రీలుగా మారతారు. ఈ వరం వల్ల పద్మావతి వివాహం కోసం కల్కి అవతారాన్ని ఎదురుచూస్తుంది. 3. కల్కి అవతార ప్రతీక్ష. కలియుగంలో అధర్మం పెరిగినప్పుడు విష్ణువు కల్కిగా అవతరిస్తాడని పురాణాలు చెబుతాయి. పద్మావతి తపస్సు మరియు శివుని వరం ఆధారంగా ఆమె కల్కిని వివాహమాడి ధర్మాన్ని పునరుద్ధరిస్తుంది. ముఖ్య సందేశాలు: ధర్మరక్షణ, బ్రాహ్మణుల ధర్మాచరణ, యజ్ఞాలు, సంధ్యావందనం వంటి కర్మలు సమాజాన్ని పవిత్రం చేస్తాయి. దైవ విశ్వాసం, శివుడు మరియు విష్ణువు సహాయంతో అధర్మం అణచబడుతుంది. స్త్రీ సాధికారత, పద్మావతి తపస్సు మరియు నిర్ణయం స్త్రీ శక్తిని ప్రతిబింబిస్తాయి. త్రిపుండ్రం మరియు బ్రాహ్మణుల ప్రాముఖ్యత. బ్రాహ్మణులు నుదుటిపై మూడు పొడిగీతలు ధరించడం వల్ల బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ఆశీర్వాదాలు లభిస్తాయి. ఇది పాప నాశనానికి సాధనం. వారు మట్టి, భస్మం, చందనం వంటి పవిత్ర పదార్థాలతో తిలకం ధరిస్తారు. ఇది ఆధ్యాత్మిక శుద్ధిని సూచిస్తుంది. ఆధ్యాత్మిక నీతి. కలిదోషం నుండి రక్షణ, బ్రాహ్మణుల ధర్మాచరణ మరియు దైవభక్తి కలియుగ దోషాలను నాశనం చేస్తుంది. సంధ్యావందన విధి, ప్రతిరోజు 3 సార్లు సంధ్యావందనం చేయడం వల్ల సూర్యుని ఆశీర్వాదం లభిస్తుంది. ప్రతీకాత్మక అర్థం. పద్మావతి కథ ఆశ మరియు ధైర్యాన్ని సూచిస్తుంది. kalki avatar అధర్మానికి వ్యతిరేకంగా న్యాయం యొక్క విజయాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ కథలోని సందేశాలు వేద సాహిత్యం మరియు పురాణాల ప్రాముఖ్యతను చెప్తుంది. కథ సారాంశం: భక్తి మరియు ధర్మం ద్వారా దైవాన్ని సాధించడం సాధ్యం. ప్రతి యుగంలోనూ దేవుడు అవతరించి సత్యాన్ని రక్షిస్తాడు.